ఈ విషయాన్ని సత్యమని మీరు గ్రహించండి. ఆ పొరపాట్లు ఏంటని నేను చెప్తాను. మీ ఇంట్లో గడియారం ఉంటుంది. ఆ గోడ గడియారమును దయచేసి తూర్పు ముఖంగా పెట్టండి. ఎక్కడ పడితే అక్కడ గడియారం తగ తగిలించడం మంచిది కాదు. ఏ రూమ్‌లో పెట్టినా, హాల్ రూమ్‌లో పెట్టినా, బెడ్‌రూమ్‌లో పెట్టినా, కిచెన్‌లో పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా ఆ గడియారం మాత్రం తూర్పు ముఖంగా చూస్తున్నట్టుగా పెట్టండి. ఒకవేళ తూర్పు ముఖంగా చూ చూ చూసేటట్టుగా పెట్టుకోవడం లేకపోతే ఉత్తరాభిముఖంగాన పెట్టండి. అలాగే కొంతమంది గుమ్మానికి లోపల గడప నుండి దాటే కిట్ట ప్రదేశంలో పెడుతూ ఉంటారు గడియారం. ఎప్పుడే గాని సమయం కింద మనం దాటకూడదు. ఆ విషయం బాగా గుర్తుంచుకోండి. గడియారం కింద మనం లోపలికి బయటికి, బయటికి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు గడియారం కింద గనక మనం దాటితే దానివల్ల సమయానికి సంబంధించినటువంటి దుక్ష దిక్సూచికలు కొన్ని ఉంటాయి. మానవుని యొక్క జీవన విధానంలో మనిషి యొక్క ఆరా ఫ్రీక్వెన్సీస్ ఎనర్జీని బట్టి ఆ ఆరా ఫ్రీక్వెన్సీ ఎనర్జీస్‌కి అది నెగిటివ్ రోల్స్‌ను పాస్ చేస్తాయి. అంటే విరుద్ధకరమైనటువంటి భావాత్మకములను మనకు ప్రసరిస్తాయి. కాబట్టి గడియారం కింద దాటకూడదు. దాటే ప్రదేశంలో గడియారం పెట్టకండి. ఒక పక్కన గోడకు తగిలించండి. అది తూర్పు లేదా ఉత్తర దిశకు ముఖమయ్యేటట్టుగా తగిలించండి. రెండవది క్యాలెండర్. క్యాలెండర్‌ని కూడా ఎక్కడ పడితే అక్కడ జికేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ తగిలించకూడదు. క్యాలెండర్‌ని కూడా తూర్పు ముఖంగా చూస్తున్నట్టు లేదా ఉత్తరాభిముఖంగా చూస్తున్నట్టు క్యాలెండర్‌ని తగిలించండి. మీరు ఎక్కడన్నా పెట్టుకోండి, ఇంట్లో బెడ్‌రూమ్‌లన్నా పెట్టండి, హాల్‌లో అన్నా పెట్టండి, కిచెన్‌లన్నా పెట్టండి, ఎక్కడన్నా పెట్టండి. దిశా కేంద్రం ప్రకారంగా, దిశానిర్దేశిత ప్రకారంగా ఏ దిశలయందు మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయో, ఏ దిశల నుంచి మనకు శుభసూచకము, శుభశకునం ప్రసరిస్తుందో, భగవంతుని యొక్క అతీంద్రియమైన శక్తి ప్రసరిస్తుందో ఆ దిశలకు ముఖమై పెట్టడం ధర్మమని నేను చెప్తున్నాను. క్యాలెండర్‌ని కూడా తూర్పు లేదా ఉత్తరమునకు ముఖం చేసి పెట్టండి. రెండవది, మీ ఇండ్లల్లో టీవీలు పెట్టుకుంటూ ఉంటారు. టీవీని కూడా తూర్పుకు వీపు చేసి పడమరకు ముఖమయ్యేటట్టుగా టీవీని అమర్చుకొని మీరు టీవీ చూస్తున్నప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని చూస్తున్నట్టుగా అమర్చుకోండి. ఎక్కడ పడితే అక్కడ టేబుల్లు పెట్టుకొని ఆ టేబుల్ల మీద టీవీలు పెట్టి ఏ దిశ కంటే ఆ దిశకు ముఖమై మీరు టీవీలు చూస్తూ ఉంటారు. దయచేసి ధర్మశాస్త్రాల్లో ఎన్నో ప్రమాణాలు ఉన్నాయి. వాటిని వెలికి తీసి చెప్పేవాళ్ళు లేరు. జగన్మాత కృపతోటి నా జ్ఞానానికి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మన సనాతన ధర్మంలో ఒక చిన్న ప్రమాణమైనటువంటి విషయం ఉన్నది. చిన్నది కాదు, చాలా పెద్దదే. మీ లెవెల్లో మాట్లాడుతున్నాను కాబట్టి చిన్నదని సంబోధిస్తున్నాను.
గృహస్థుడు ఏమి చేసినా, మాట్లాడినా, తిన్నా, ఏం చేసినా తూర్పు లేదా ఉత్తర ముఖంగా కూర్చొని చేయాలట. ఎవరితోనైనా మాట్లాడినా, చదివినా, కాఫీ తాగినా, టీ తాగినా, భోజనం చేసినా తూర్పు లేదా ఉత్తరాభిముఖంగా కూర్చొని చేయాలట. ఏ వంకతోనైనా తూర్పు కూర్చోవాలట, లేదా ఉత్తరముఖమై కూర్చోవాలంట. కొంతమందికి సందేహం రావచ్చు, అదెలా గురూజీ మీరు ఏమి చేసినా తూర్పు లేదా ఉత్తరాభిముఖంగా చేయండి, భోజనం చేసినా, మాట్లాడినా, కూర్చున్నా, ఏం చేసినా తూర్పు లేదా ఉత్తరకు ముఖమయ్యేటట్టుగా చేయండి, అవి మానవ జీవితంలో ఎంతో శుభ సం సుఖ సంతోషాలను, శుభ శకునమును, శుభ పరివర పరివర్తనమును ప్రసాదించే దిశలని మీరు చెప్తున్నారు కదా. మాది పెద్ద ఫ్యామిలీ, ఒక పది పదిహేను మంది ఉంటాము, లేదంటే ఒక ఇరవై మంది ఉంటాము. పెద్ద టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ చుట్టూరుతో కూర్చొని మేము ఉమ్మడి కుటుంబంగా భోజనం చేసే అలవాటు మాకుంది. అట్లాంటప్పుడు అందరం రౌండ్ కూర్చున్నప్పుడు ఎవరు ఏ దిశకు ముఖమై కూర్చుంటారో, ఎవరు ఎక్కడ ముఖమై కూర్చొని తింటారో అది చెప్పడానికి రాదు కదా. కొందరు తూర్పు ముఖమైతే, కొందరు పడమరకైతారు, కొందరు దక్షిణకైతారు, నైరుతికైతారు, వాయవ్యంకైతారు, ఈశాన్యంకైతారు. ఎందుకంటే టేబుల్ చుట్టూరుతో కూర్చుంటాం కాబట్టి. మరి అప్పుడు ఎలా చేయాలి మేమని మీకు సందేహం రావచ్చు. దానికి కూడా సనాతన ధర్మంలో ఒక పరివర్తనము, ఒక పద్ధతి, ఒక ఆచారం అనేది ఉన్నది. ముగ్గురున్నారనుకోండి, అప్పుడు ఈ ఆచారం పనికొస్తుంది. ఆ ముగ్గురు కూడా తూర్పు ముఖం కూర్చో కూర్చోవాలి, లేదంటే ఉత్తర ముఖంగా కూర్చోవాలి. ముగ్గురు కన్నా ఐదు మంది ఉన్నారనుకోండి, ఈ నియమం వర్తిస్తుంది. ఐదు దాటి ఏడు మంది ఉన్నారనుకోండి, ఆ నియమంతో సంబంధం లేదు. ఐదు మంది కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కడన్నా ముఖమై కూర్చోవచ్చు. ఉమ్మడిగా కూర్చొని తినేటప్పుడు, ఉమ్మడిగా కూర్చొని మాట్లాడేటప్పుడు, ఉమ్మడిగా కూర్చొని ఏదైనా చేసేటప్పుడు ఐదేసి మంది కన్నా ఎక్కువ ఉన్నారనుకోండి, అప్పుడు ఈ ఆంక్షలు కానీ ఆచారాలు కానీ భగవంతుడే సద్గుణంతో వీటిని వీక్షించి అధిక సంఖ్యాకులుగా వీళ్ళు ఉన్నారు, వీళ్ళను ఒక క్రమబద్ధీకరించి కూర్చోబెట్టి చేయించాలంటే ఇబ్బంది. కాబట్టి ఈ ఆంక్షలు తగ్గి అందరి మీద ఈ బరువు భారం రాకుండా చూసే బాధ్యత భగవంతునిదే. చిన్న కుటుంబం ఉంది, ఐదు మంది ఉన్నారు, ఏడు మంది ఉన్నారు, పది మంది ఉన్నారంటే కూర్చోవచ్చు, దాంట్లో పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఎక్కువ మొత్తంలో ఉన్నారనుకోండి, ఏదైనా పెద్ద ఫంక్షన్కి వెళ్ళినాం, పెద్ద జాతరకి వెళ్ళినాం, ఉత్సవానికి వెళ్ళినాం, వేల మంది ఉంటారు, వందల మంది ఉంటారు. ఎవరు ఎక్కడమై మొ మొగమై తిరుగుతారో, ఎక్కడ ముఖమై కూర్చుంటారో, ఎక్కడ ముఖమై తాగుతారో అది చెప్పనికే రాదు. అంటే ప్రమాణానికి సంబంధించిన వివరాలే నేను చెప్తున్నాను. మీ ఇండ్లలో తరచూ ఈ మధ్యలో పెద్ద కుటుంబాలు ఎవరికి ఉన్నాయి చెప్పండి? ఓపికలు లేవు. ఉంటే ఇద్దరు ఉంటారు, ముగ్గురు ఉంటారు, నలుగురు ఉంటారు. ఎందుకంటే హిందువుల పైననే ఎక్కువ ఆంక్షలు ఉన్నాయి ఈ మధ్యలో. తక్కువ పిల్లల్ని కనాలి, ఎక్కువ పిల్లల్ని కనకూడదు, ఒకరు ఇద్దరు, ముగ్గురు ముగ్గురుంటే ఎలక్షన్స్లో పోటీ చేయకూడదు, ఇద్దరుంటేనే సర్పంచ్కి పోటీ చేయాలి, ఇద్దరి కంటే ఎక్కువ ఉంటే బీఫామ్ ఇయ్యము, టికెట్ ఇయ్యమని చెప్పి ఆంక్షలు కూడా పెట్టారు ఈ మధ్యలో. అది కేవలం హిందువుల మీదే, వేరే మతాల వాళ్ళ మీద ఉండవు ఉండదు అది. దౌర్భాగ్యమైనటువంటి విషయం. చాలామంది ఇళ్ళల్లో భక్తి ఎక్కువై చాలామందికి ఇప్పుడు మన హిందువుల్లో ఉన్నటువంటి భక్తి, మన హిందువుల్లో ఉన్నటువంటి గౌరవం, మన హిందువులకు ఉన్నటువంటి ఆ ప్రేమ ఎవరికి ఉండదు. ఆ భక్తిని నిరూపించుకోవడానికి చాలామంది ఇంటి నిండా దేవుళ్ళ ఫోటోలు తెచ్చి అతికిస్తూ ఉంటారు. వాల్ పోస్టర్లు అతికించినట్టుగా ఏదన్నా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు, జాతరలకు వెళ్ళినప్పుడు అక్కడ దేవుని మీద ఉన్న ప్రేమని ప్రేమని వ్యక్తపరచడానికి తనకిష్టమైన దేవతల ఫోటోలు తెచ్చి ఇంటి నిండా నింపుతుంటారు రౌండ్గా డెకరేషన్ చేసినట్టుగా. అట్లా హాల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ దేవుళ్ళ ఫోటోలు ఓ పెడుతూ ఉంటారు. ఇంటి నిండా దేవుళ్ళ ఫోటోలు పెట్టినంత మాత్రాన నీ భక్తి వ్యక్తమవుతుందా? నీ భక్తి ప్రకటితమవుతుందా? మీకు తెలిసి తెలియక మీ అజ్ఞానంతో మీ దరిద్రాన్ని మీరే కొని తెచ్చుకుంటున్నారు. భగవంతుని పటములు ఎక్కడ పెట్టినా ఉత్తరాభిముఖంగానన్నా పెట్టండి, తూర్పుముఖంగానే పెట్టండి. మీ పిచ్చి కొద్దీ తెచ్చి ఎక్కడంటే ఎక్కడనే జికిస్తాము, ఎక్కడంటే ఎక్కడనే పె నిలబెడతాము, ఏడంటే అతికిస్తాము అనుకుంటే తత్ఫలితం అనుభవించక తప్పదు. మీకు తెలియదు, ఇందులో చాలా అంతరార్థం ఉన్నది. అదేంటి స్వామి ప్రతిదానికి ఆంక్షలు పెడుతున్నారు, బెదిరిస్తున్నారు అని మాత్రం అనుకోకండి. మీ క్షేమం కోరి, మీ మేలు కోరి నేను ఈ విషయాలు చెప్తున్నాను. లేకపోతే ఈ పలానా పూజ చేసుకో, ఈ రెమెడీ ఆ రెమెడీ అని చెప్పేసి చాలామంది యూట్యూబ్లో ఇప్పుడు స్వామీజీలు రెమెడీలు ఇస్తున్నారు, మంత్రాలు అమ్ముతున్నారు, ఏవేవో అమ్మేస్తున్నారు, ఏవేవో ఫీజులు పెట్టి ఇచ్చేస్తున్నారు. అట్లా ఇవ్వడంలో నాకు పెద్ద పెద్ద పని కాదు. కానీ ధర్మానికి కట్టుబానిసనై ఉన్నాను నేను. సనాతన ధర్మం అంటేనే పద్ధతి, ఆచారము, కట్టుబాట్లు, ప్రతిదానికి రూల్, రూల్, రూల్. ఈ జీవితమే ఒక నియమం, ఈ జీవితమే ఒక పరివర్తనం, ఈ జీవితమే ఒక హద్దు, కట్టుబాటుతో కూడుకున్నది. కాబట్టి దానికి ఆదర్శవంతంగానే నేను మాట్లాడతాను ప్రతి ఒక్కటి. దిశానిర్దేశకంగా మనకు వచ్చేటటువంటి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని, ఆ వేవ్స్ని మీరు ఆస్వాదించి తద్వారా మీరు శుభాన్ని పొందాలన్నా వాటికి సంకేతప్రదమైనటువంటి వీటిని కూడా తగు దిశలో మీరు పెట్టిన నాడే ఆ శుభాన్ని పొందుతారు. లేకపోతే ఆ ఇంట్లో అంతా కూడా రివర్స్ అవుతుంటుంది. మీ ఇండ్లల్లో ఫోటోలు పెట్టాలన్నా కూడా తూర్పు లేదా ఉత్తరాభిముఖంగా పెట్టండి. ఎక్కువ సంఖ్యలో ఫోటోలు పెట్టుకోకండి. ఇంటి నిండా ఫోటోలు పెట్టడం వల్ల కూడా అశాంతి నెలకొంటుంది. జాగ్రత్త. మీ ఇంట్లో ధనము నిలవదు. ఏమి చేసినా మీకు బరకత్ అనేది ఉండదు. భగవంతుని మీద ప్రేమ ఉండాలి కానీ ప్రదర్శన ఉండకూడదు. ఇది బాగా గుర్తుంచుకోండి. అలాగే మీ ఇండ్లలో ఫోటోలు పెడుతుంటారు. మీ పితాపితరులై చనిపోయిన వాళ్ళ ఫోటోలు కానీ, లేకపోతే మీ పిల్లల ఫోటోలు ఏవో మీ ప్రేమ కొద్ది కట్టించుకొని మీ బంధువులవి, మిత్రులవి, లేకపోతే మీ స్టేజ్ ప్రోగ్రామ్స్ ఫోటోలు కానీ, ఎవరైనా అవార్డులు ఇచ్చేటివి, రివార్డులు ఇచ్చే ఫోటోలు కూడా ఫ్రేమ్ కట్టించి పెడుతూ ఉంటారు. వాటిని కూడా నేను చెప్పిన దిశల్లోనే ముఖం చేసి పెట్టండి. ఎక్కడ పడితే అక్కడ పడేస్తే తద్వారా మీకు నెగిటివ్ అనేది ఎక్కువ వస్తుంది. తద్వారా మీరు ఎన్నో అశుభాలు చూస్తారు. అశుభ సంకేతములు మీకు ఆపాదం అవుతాయి.
వీటి వల్ల మీరు సత్యాన్ని గ్రహించండి. వీటి వల్ల మీకు చాలా మంచి జరుగుతూ ఉంటుంది. అందుకే టీవీలు పెట్టుకునే ది దిశ కూడా తూర్పు ముఖంగా మీరు టీవీ చూస్తున్నట్టుగా అమర్చుకోండి. అది మంచి పద్ధతి. రెండవది, పిల్లలకు కంప్యూటర్లు పెడుతుంటారు ఇళ్ళల్లో. ల్యాప్టాప్స్ కానీ, కంప్యూటర్స్ కానీ, సిస్టమ్ వర్క్ కానీ. అది కూడా సిస్టమ్ ఆపరేట్ చేసేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చునేటట్టుగా పెట్టుకోండి. లేదా ఉత్తరాభిముఖంగా కూర్చొని ఆపరేట్ చేస్తున్నట్టుగా పెట్టుకోండి. దానివల్ల మీకు స్ట్రెస్ అనేది తగ్గుతది. మెంటల్ స్ట్రెస్ ఉండదు. మానసికమైన ప్రశాంతత ఉంటుంది. మనోనియంత్రణ శక్తి వస్తుంది. ఏ వంకతో మీరు తూర్పును చూస్తూ కూర్చున్నా మీలో ఆ ధారణ శక్తి అనేది ప్రసరిస్తదన్నమాట. రెండవది, ఇంట్లో బీరువాలు పెట్టుకునే పద్ధతి కూడా బీరువాను ఓపెన్ చేయగానే ఉత్తరం వైపు చూస్తున్నట్టుగా పెట్టండి, లేదా తూర్పు వైపు చూస్తున్నట్టుగా పెట్టండి. ఇది చాలా మంచి పద్ధతి. మీకు సర్వకాల సర్వావస్థల యందు శుభము జరిగేవి, మంచి జరిగేవి. అలాగే మీ ఇంట్లో అద్దాలు పెట్టుకుంటారు. అద్దం, ముఖం చూసుకునే అద్దం ఉంటుంది. ఆ అద్దము కూడా తూర్పు గోడకు తగిలిచ్చి ఆ అద్దము పడమర వైపు చూస్తున్నట్టుండి మీరు ఆ అద్దంలో తూర్పు ముఖంగా చూస్తున్నట్టుగా అద్దాన్ని అమర్చుకోండి. ఇది కూడా చాలా శ్రేయస్కరమైనటువంటి పద్ధతి. నిరీక్షణకు, నిర్విరామమైనటువంటి ప్రజ్ఞకు ప్రతిరూపం మా యొక్క తపస్సు. దాంట్లో అంతర్భాగమే ఈ విషయాలన్నీ. ఏ పుస్తకాలు నేను చదవలేదు. ప్రమాణపూర్వకంగా మా శిష్య బృందానికి నేను చెబుతూ ఉంటాను. గడియారం ఇట్లా పెట్టుకోండి, క్యాలెండర్ ఇట్లా పెట్టుకోండి, అద్దం ఇట్లా పెట్టుకోండి, బీరువాని ఇట్లా పెట్టుకోండి, టీవీలు ఇలా పెట్టుకోండి. ఏ వంకతో ఏమి చేసినా, భోజనం చేసినా, మాట్లాడినా, కూర్చున్నా, చదివినా, రాసినా, కొన్ని శుభస్సు కొన్ని మంచి మంచి డీలింగ్స్ చేస్తున్నా, వ్యాపార సంబంధిత వ్యవహారాలు చేస్తున్నా కూడా ఉత్తరాభిముఖంగానో తూర్పు ముఖంగానో కూర్చోండి. అది మనకెంతో శుభమును ప్రసాదించేది, యశో చంద్రికలను ప్రసాదించేది, మంచిని ప్రసాదించేదని చెప్పేసి చాలామందికి నేను చెబుతూ ఉంటాను. నేను చెప్పగా నా మాటను గౌరవించి విన్నవాళ్ళు ఎన్నో శుభాలు పొంది ఉన్నారు. వాటి ప్రమాణంగా నేను చెబుతున్నాను. సమాజంలో ధర్మ ప్రతిరూపమైనటువంటి ఆచార వ్యవహారాదులన్నీ కూడా తప్పిపోతున్నాయి. ఏమి చేయాలో ఏమి చేయకూడదో చాలామందికి తెలియదు. సనాతన ధర్మం అంటే విజ్ఞాన భాండాగారము. సనాతన ధర్మం అంటే జ్ఞాన విజ్ఞాన పరిజ్ఞానముల కన్నా అతీతమైంది. అంత గొప్ప సనాతన ధర్మంలో ఏవి ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియని కన్క్లూజన్లో పడిపోయారు హిందువులంతా. ఆ అన్వేషణతో, ఆ ధర్మ పరివర్తనంతో, ఆ ధర్మ నిరతితో, ఆ సత్సంకల్ప శక్తితోనే మీకు ఇవల్ల చెప్పడం జరుగుతూ ఉన్నది. దయచేసి ఈ చిన్న చిన్న పొరపాట్లను మీరు గమనించండి. మీ ఇంట్లో అటువంటివి ఏమన్నా ఉంటే తక్షణమే మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. క్యాలెండర్, గడియారం, అద్దము, బీరువా, కంప్యూటర్లు కానీ టీవీలు కానీ ఇవి మీరు తూర్పు ముఖంగా చూస్తున్నట్టుగా అమర్చుకోండి. టీవీ కానీ కంప్యూటర్ కానీ అద్దం కానీ.
క్యాలెండర్ కానీ, గడియారం కానీ, బీరువా కానీ వాటిని తూర్ముఖంగా అన్న పెట్టండి, ఉత్తరాభిముఖంగా అన్న పెట్టండి. వీటి వల్ల మీ జీవితాల్లో మీ ఇంట్లో ఎంతో ప్రశాంతత, పిల్లలకు మంచి జ్ఞానము, శాంతము, అర్థం చేసుకునే గుణం మీ లోపల ప్రవహి ప్రసరిస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకునేది, అందరి మధ్యలో కో అండర్స్టాండింగ్ బాగుంటుంది. ఆ అర్థం చేసుకునే కెపాసిటీ కానివ్వండి, ఆ మిశ్రితమైన భావాల యొక్క సమ్మేళనము, ఒకరినొకరిని అర్థం చేసుకోవడం, శాంత స్వభావంతో కలిసిమెలిసి జీవించేటటువంటి ఆ వాతావరణము మీ ఇంట్లో నెలకొంటుంది. కావాలంటే వచ్చి ఒకసారి మీరు చూడండి, ఆ ప్రతిఫలం మీకే కనిపిస్తుంది. ఈరోజు చెప్పిన విషయాన్ని కాస్త లోతుగా, మార్మికంగా, భక్తిగా, ధర్మంగా మీరు చూడండి. ఆ సత్యం మీకు తెలియపర తెలుస్తుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.